మంది చనిపోతే అందులో పన్నెండు మంది మహిళలుగా ఉన్నారు. ఏపీకి చెందిన సంగీత అయితే తెలంగాణకు చెందిన భూమిక అని మనం పత్రికలు రాశాయి, మనం చదివాం. ఉదయం నుంచి మనం వాళ్లకు నివాళులు కూడా అర్పిస్తున్నాం. ఒక మహిళా సంఘంగా మహిళలు పురుషులతో సమానంగా ఈ సమాజంలో ఉన్న వివక్షతను ప్రశ్నిస్తున్నారు. ధనిక పేద తేడా ఎందుకు అంటున్నారు? మా పైన ఈ అత్యాచారాలు, తర్వాత ఈ గృహహింస, ఈ రాజ్యహింస ఎందుకని ప్రశ్నిస్తున్నారు. దీనికి అంతిమ మార్గంగా వాళ్ళు విప్లవోద్యమాన్ని ఎంచుకున్నారు. వాళ్ళ మనస్తత్వాన్ని మనము మీకు అభినవ్ పరిచయం చేసిండు. ఇంకా కొంత భూమిక గురించి మనం చెప్పుకోవాలంటే ఆమె కేశంపేట మండలం వేముల నర్వ గ్రామానికి చెందిన ఆమె. ఆమె పుట్టిన తర్వాత చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళ తల్లి పాము కాటుకు గురై చనిపోయింది. వాళ్ళ నాన్న మళ్ళీ పెళ్లి చేసుకుంటే తర్వాత భార్యకు ముగ్గురు కూతుళ్ళు పుట్టిండ్రు. అంటే ఆరుగురిలో ఆమె మధ్య ఆమె. ఆమె గౌడ కులానికి చెందింది కాబట్టి చిన్నగున్నప్పటి నుంచి కళ్ళు మామలా అయితేనేమి, అవి అమ్మడంలో అయితేనేమి, తీసుకురావడంలో అయితేనేమి సైకిల్ తీసుకొని చాలా కుల వృత్తిని కూడా తను చేసి వాళ్ళ నాన్నకు అండగా ఉండింది. ఐదో తరగతి అయిపోతే పక్క ఊరికి వెళ్ళి చదవడం మొదలుపెట్టింది. మొదటి నుంచి తన మనస్తత్వాన్ని మనం గమనిస్తే హార్డ్ వర్క్ చేసే నేచర్ తనకు ఎక్కువ, క్రమశిక్షణ, తర్వాత బద్ధకము నిరుత్సాహంగా ఉండడం మనం ఎప్పుడూ ఆమె నుంచి చూడవాలి. ఒక పని చెప్పినామంటే ఆ పని నాకు కాదు అనేది అస్సలు ఆమె చరిత్రలోనే లేదు. ఒక మా దాంట్లో ఉన్న ఒక ఆర్టిస్టు ఆమెకు సభల సందర్భంగా ఒక నినాదం గోడపైన రాయాలా అని వాల్ రైటింగ్ చేయాలి అని అంటే తను రాదు అనలేదు. ఒక్కసారి కింద రాసుకొని ఆ తర్వాత పైన రాసింది. అసలు ఆ ఆర్టిస్టే వండర్ అవుతుంది, ఇంత బాగా ఒకటేసారి ఎట్లా రాసింది అని. ఇంకా ఆమె కీచు గొంతైనా కూడా నువ్వు పాటలు పాడాలా, కల్చరల్ దాంట్లో నువ్వు కల్చరల్ టీంకు బాధ్యత వహించాలా అంటే అది తన మీద వేసుకొని చాలా బాగా పాడడం నేర్చుకుంది.
బాధ్యత వహించింది కల్చరల్ సిటీ టీంకు. అంటే ఇవన్నీ తనలో ఉన్న ఏంటంటే ఒక పట్టుదల, క్రమశిక్షణ, దీనివల్లనే మనం నేర్చుకుంటాం. అందుకని ఆమె నుంచి మనం ఖచ్చితంగా అది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమంలో ఎవరు పిలిచినా కూడా, ఏ ఏ ఏ విద్యార్థి నాయకుడు పిలిచినా కూడా తను కొంతమంది మహిళల్ని వేసుకొని వెళ్ళేది. అంటే తను చెప్పడంలో ఒక విషయాన్ని కన్విన్స్ చేయించే నేచర్ తనకు చాలా బాగుందన్నమాట. అందుకని అటువంటి భూమిక, అటువంటి.